మానవ జీవితంలో ఉండే సమస్యల నుండి బయటపడటానికి స్వయంగా విష్ణువు చెప్పిన శివ పూజా విధానం తెలుసుకుందామా? తామర పూలు, బిల్వపత్రాలతో, శంఖ పుష్పాలతో శివుణ్ణి శ్రద్ధగా అర్చిస్తే సంపదలు లభిస్తాయి. శతరేకులు ఉన్న తామర పువ్వులతో, హిమాలయాల్లో ఉంటాయి ఈ పూలు, శివుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే ఒక్క సంవత్సరంలో మహదైశ్వర్య సంపన్నుడు అవుతాడు. తామర పూల రేకులను విడదీసి శివ శత అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలతో శ్రద్ధగా నమః అని పలుకుతూ ఒక్కో నామానికి ఒక తామర రేకు వేస్తూ పూజించాలి. మహాపాపాలు తొలగి సంపదలు వస్తాయి. పదకొండు రోజులు విడిచిపెట్టకుండా శివుణ్ణి ఏ రోజుకు ఆ రోజు ఇరవై తామర పువ్వులు వెయ్యి మారేడు దళాలతో అర్చిస్తే ఈశ్వరుడు సంపూర్ణ ప్రీతి చెంది ఎప్పుడు ఏది కావాలో క్రమంగా తీరుస్తాడు. మంచి పదవి కావాలంటే పది కోట్ల పుష్పాలతో పార్థివలింగార్చన చేస్తే అద్భుతమైన పదవి లభిస్తుంది. పార్థివలింగానికి చందనం పూసి అభిషేకించి జలంతో కూడా అభిషేకం చేస్తే అనుకున్న పని తొందరగా ఫలిస్తుంది. కోరికలు ఉన్నంత వరకు భౌతిక పూజ తప్పనిసరిగా చేయాలి. మారేడాకులను నీటిలో కడిగి పదిహేను రోజులు శివ పూజకి వాడవచ్చు. దొరకనప్పుడు మాత్రమే వాడాలి. శివుణ్ణి మంత్రసహితంగా మారేడు దళాలతో ఒక్కో దళంతో పరమశివుని పూజిస్తే శారీరక ఆరోగ్యం, మనశ్శాంతి, కైవల్యం ప్రసాదిస్తాడు. గురూపదేశ మంత్రంతో చేయవచ్చు. ఒక్కో నామానికి ఒక్కొక్క దళం వేస్తూ పూజించాలి. ధూపం వల్ల భౌతిక సంపదలు పెరుగుతాయి. దీపం వల్ల జ్ఞానవృద్ధి పెరుగుతుంది. అర్ఘ్యం, పాద్యం, హారతి, ప్రదక్షిణ, నమస్కారం ఈ ఐదింటిని ఈశ్వరుడికి సమర్పిస్తే ఆ క్షణమే మహాపాపాలన్నీ తొలగిపోతాయి. అర్చనానంతరం మృష్టాన్న భోజనం ఎవరికైనా పెడితే కైలాసాన్ని ప్రసాదిస్తాడు. కారాగార విముక్తికై శివలింగానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి శంఖుపూలు, బిల్వపత్రాలు లక్ష పత్రాలకు తక్కువ కాకుండా శివుణ్ణి భక్తితో అర్చిస్తే జైలు నుంచి విముక్తి పొందుతారు. తాజా పూలతో శివుణ్ణి పూజిస్తే విద్యను పొందుతారు. ఆవునేతితో అభిషేకిస్తే వాక్శుద్ధి, తేనెతో అభిషేకిస్తే మధుర కంఠంతో సంగీతం వస్తుంది. శత్రువులు మిత్రులుగా అవ్వాలంటే అష్టమి, చతుర్దశి తిథుల్లో ఒక్క లక్ష బిల్వపత్రాలతో శంఖ పుష్పాలతో భక్తితో శివుణ్ణి అర్చిస్తే శత్రుపీడ తొలగిపోతుంది. కీర్తి కావాలంటే సహస్ర తులసి దళాలు పరమశివునికి సమర్పించాలి.
జ్ఞానం కావాలంటే సదా శివనామం అనంతంగా మానసికంగా జరిపించాలి. పరమేశ్వరుడి ముందు కదలకుండా ఇరవై నాలుగు నిమిషాలు అంటే ఎవ్వరితో మాట్లాడకుండా శివుడిపై మనస్సును లగ్నం చేసి నిలిపి ధ్యానిస్తే ఈ జన్మలో మోక్షం కలుగుతుంది. ఐదు లక్షల పర్యాయాలు ఒక మనిషి జీవిత పర్యంతంలో మహామృత్యుంజయ మంత్రం జపిస్తే శివుడిలో ఐక్యమైపోతాడు. పదకొండు రోజులు బిల్వపత్రాలు శివ సహస్రనామాలు చదువుతూ ఈశ్వరుడికి సమర్పిస్తే శివ దర్శనం తప్పక లభిస్తుంది. స్త్రీ రజస్వల అయిన ఐదవ రోజు స్నానానంతరం శ్రీ రామాయణం లలితా సహస్రనామాలను పఠిస్తే సత్సంతానం కలుగుతుంది. భర్త పోయిన స్త్రీ భక్తితో లలితా సహస్రనామం పఠిస్తే ఏ జన్మలోనూ వైధవ్యం పొందరు పొందదు. రాత్రిపూట పఠిస్తే భర్త వశం అవుతాడు. దర్భలతో ఈశ్వరుణ్ణి శివనామాలతో అర్చిస్తే ముక్తి, ఆయుర్దాయం కోసం రెండు గరికలు కలిపి శివునిపై వేస్తూ పూజించాలి. యథాశక్తి దానం అర్చనానంతరం చేస్తే ఆ పూజ ఫలం అధికం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఉమ్మెత్త పువ్వులతో పూజ చేయాలి. పదిహేను రోజులు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే చురుకైన సంతానం కలుగుతుంది. ఎర్ర కాండ ఉన్న ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి అర్చిస్తే జ్ఞాన బుద్ధిమంతుడు యోగ్యుడైన వాడు మాతృపితృ భక్తి కలిగిన పుత్ర సంతానం కలుగుతుంది. అవిశ అగస్త్య పూలతో పూజిస్తే మహాకీర్తి వస్తుంది. ఒక్క నెల రోజుల నెల రోజులు తులసి దళాలతో ఈశ్వరుణ్ణి అర్చిస్తే భుక్తి ముక్తి లభిస్తుంది. జిల్లేడు ఎర్ర కలువ పూలతో ఉత్తరేణి ఈ మూడింటితో శివుణ్ణి అర్చిస్తే బలపరాక్రమ పరాక్రమాలు లభిస్తాయి. ఎర్ర గులాబీ పూలతో పూజిస్తే శత్రువు తనంతట తానే నశిస్తాడు. సింధూర పూలతో పూజిస్తే పాండిత్యం లభిస్తుంది. ఆయాస ఉబ్బస రోగాల తక్షణ ఉపశమనానికి ఎర్రగన్నేరు పూలతో భక్తితో శ్రద్ధలతో అర్చించాలి. జాజి పూలతో ఈశ్వరుణ్ణి పూజిస్తే వాహన సౌకర్యం, జమ్మిపత్రితో శివుణ్ణి అర్చిస్తే ముక్తి లభిస్తుంది. కొండగోగు పూలతో పూజ వలన మంచి వస్త్రాల ప్రాప్తి. పురుషుడికి మంచి భార్య కావాలంటే వికసించిన నవమల్లెలను నవమల్లెలతో శివుడికి సమర్పించాలి. వికసించిన నవమల్లెలను శివుడికి సమర్పించాలి. స్త్రీకి మంచి భర్త కావాలంటే మల్లె మొగ్గలతో పూజించాలి. జీవిత భాగస్వామి అనుకూలమైన వారు లభిస్తారు. జీవితాంతం స్వగృహ ప్రాప్తి భాగ్యం నిలవాలంటే ముడి, వరి, వడ్ల ధాన్యాన్ని రెండు చేతుల గుప్పెళ్లతో వేస్తూ ఈశ్వరుని మంత్రంతో అభిషేకించాలి. వావిలి పూలతో పూజ వలన నిర్మలమైన మనస్సు, అశాంతి లేని మనస్సు లభిస్తుంది. శివాయ గురవే నమః.